ఈ గుడికి వెళ్ళే తోవండి, నడకదారి. ఇది ఉత్సవాలప్పుడైతే నాకు తెలిసి ఎంట్రీ ఇటైతే ఉండకపోవచ్చండి. క్యూ లైన్స్ అయితే వేరే వైపు నుంచి ఉంటాయి. జనం ఎక్కువ మంది ఉంటారు కాబట్టి అటువైపు ఉండొచ్చు. మేము ఫోర్ ఓ క్లాక్కి సుప్రభాత సేవకైతే వచ్చాము. ఇక్కడ గోశాల అయితే ఉంది. గోవులకి గడ్డి అయితే ఇస్తున్నారండి. ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేసి పచ్చగడ్డి అయితే ఇస్తున్నారు గోవులకి పెట్టడానికి. ఈ మెట్లు ఎక్కేప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే మనకి సెల్ ఫోన్లు, లగేజీ భద్రపరచుకునేందుకు గది అయితే ఉంది. అక్కడ సెల్ ఫోన్లు అయితే అక్కడ భద్రపరచుకోవచ్చు. ముక్కోటి ఏకాదశికి, శ్రీరామనవమికి అయితే వేల మందిలో ఉంటారండి భక్తులు. అప్పుడైతే ఈ నడకదారి ఉండకపోవచ్చు, ఖచ్చితంగా క్యూ లైన్స్ నుంచి ఉంటుంది వే. మేము సంక్రాంతి పండగ అయ్యాక వెళ్ళాం కాబట్టి కొంచెం ఖాళీగానే ఉందని చెప్పచ్చు. ఇదైతే గుడి ముఖద్వారము. ఈ కనిపించేది ధ్వజస్తంభం అండి ఎదురుకుండా. దీనికి ఆపోజిట్లో మనకి జై శ్రీరామ్ అని చెప్పి ఆంజనేయుడి విగ్రహం అయితే ఒకటి కనిపిస్తుంది. ఇది గుడి పరిసర ప్రాంతాలు. ఈ గుడి లోపలికి ఎంటర్ అయ్యాక ఇక్కడైతే మనకి కౌంటర్లో సుప్రభాత సేవకి టికెట్స్ అయితే ఇస్తున్నారు. ఒక టూ హండ్రెడ్ ఏమో ఛార్జ్ చేస్తున్నారండి. ఫోర్ ఓ క్లాక్కి సుప్రభాత సేవ అయితే మనం త్రీ థర్టీకి అట్లా వచ్చి టికెట్ తీసుకోవాలి. అది కూడా కొంచెం లిమిట్ వరకు ఇస్తున్నారు. ఆ లిమిట్ అయ్యాక వాళ్ళు ఇవ్వటం లేదండి ఎంట్రీ. మాకైతే సుప్రభాత సేవకి టికెట్ దొరికింది. లోపలికి వెళ్ళి చక్కగా శ్రీరామచంద్రస్వామి దర్శనం చేసుకున్నాము. చాలా బాగా జరిగిందండి దర్శనం అయితే. ఇదేమో ఉత్తర ద్వారము. ముక్కోటి ఏకాదశి నాడు ఈ ద్వారాన్ని ఓపెన్ చేస్తారు మనకి. వేల మంది భక్తులైతే మనకు వాళ్ళ దర్శనమిస్తారు, కనిపిస్తారు. ఇది హోమగుండం అండి ఇక్కడ.
దర్శనం చేసుకుని బయటకు వచ్చాక ఇక్కడైతే చిన్న చిన్న అమ్మవారి గుళ్ళు అయితే ఉన్నాయి. ఈ కొండ మీద చెవులానిచ్చి వింటే జై శ్రీరామ్ అని వినిపిస్తుంది.
సీత అమ్మవారు భక్తుల నమ్మకము.
శ్రీరామునికి ఎడమ తొడ మీద కూర్చుని ఉంటారండి. లక్ష్మణస్వామి ఎడమవైపు నుంచుని ఉంటారు. మనకు అన్ని గుళ్ళల్లో అయితే ఉన్నట్టు ఉండదు ఇక్కడ విగ్రహాలు. ఇక్కడ ప్రసాదాలు తీసుకుని గుళ్ళోంచి బయటకైతే వచ్చేసాము. మార్నింగ్ సిక్స్ థర్టీకి ఎట్లయితే గుడి పరిసర ప్రాంతాలు. ఇక్కడ కనిపిస్తోంది చూడండి, ఇదైతే రథం ఉంటుంది లోపల. ఈ రథాన్ని ఉత్సవాలప్పుడు బయటకు తీసి ఊరేగిస్తారు. దీనికి ఆపోజిట్లో మనకి ఇక్కడ మండపం అయితే ఉంది. ఈ మండపం అయితే చూసుకుని మేము గోదావరి నది చూడటానికి అయితే వెళ్ళాము. ఈ గోదావరి నది ఎంట్రీలో మనకి ఇటు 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 అయితే షాపులు అయితే పెట్టారండి. బాగా షాపింగ్ ఉంది. మనకి నది చుట్టూ ఈ విధంగా విగ్రహాలు అయితే కనిపిస్తాయి. మనకి మెట్ల మార్గం ద్వారా ఈ మెట్లెక్కి అవతల వైపు వెళ్తే గోదావరి నది చాలా బాగా కనిపిస్తుందండి. నేనైతే అది వీడియో తీయలేదు. అక్కడ మనకి బోట్ షేర్ కూడా ఉంది. ఫిఫ్టీ రూపీస్ ఏమో ఛార్జ్ చేస్తున్నారు. కేశఖండన కూడా ఉంది. తలనీలాలు ఇచ్చేవాళ్ళు అక్కడ ఇచ్చుకోవచ్చు. ఈ గోదావరి నదికి వెళ్ళడానికి పార్కింగ్ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చండి, కార్ పార్కింగ్. ఇక్కడ స్నానాలు చేసి అయ్యవారి దర్శనం చేసుకోవడానికి స్ట్రైట్గా వెళ్ళొచ్చు. ఈ విధంగా దర్శనం చేసుకుని భద్రాచలం సీతారామస్వామిది పర్ణశాల వెళ్ళటానికి రిటర్న్ అయిపోయాము. ఇక్కడి నుంచి పర్ణశాల థర్టీ కిలోమీటర్స్ అయితే ఉంది. వన్ అవర్ జర్నీ అయితే పడుతుంది. మనకి పర్ణశాల వెళ్ళే తోవంతా పల్లెటూరి వాతావరణం అండి. చాలా బాగుంటుంది చూడడానికి. రోడ్డుకి ఇరువైపులా అటు ఇటు కూడా సరుగుడు చెట్లు అయితే ఉన్నాయి బాగాను.
మనం పల్లెటూరు చూసి ఎంజాయ్ చేసే వాళ్ళైతే ట్రిప్ ఖచ్చితంగా ప్లాన్ చేసుకోవచ్చు. పత్తి పంట, పత్తి అంటే దూదండి, మిరప చేలు రోడ్డుకి ఇరువైపులు అయితే అటు ఇటు చాలా బాగా కనిపించాయి. మనకి చూడండి ఈ విధంగా మిరపళ్ళు ఎంత బాగున్నాయో చూడటానికి. ఇదంతా మిరప చేలే. ఈ విధంగా మనకి రోడ్డుకు రెండు వైపులా కూడా ఇవే ఉన్నాయండి అంతాను. ఇది పత్తి పంట. నేను మీకు కోసి చూపిద్దాం అనుకున్నాను కానీ చుట్టూ ఫెన్సింగ్ అయితే ఉందండి. ఈ పత్తిని లోపల గింజ ఉంటుంది, తీసి వేరు చేస్తారు. చూపించలేకపోయాను మీకు అదైతే. ఇలా పర్ణశాల గుళ్ళోకి అయితే ఎంటర్ అయిపోయాము. గుడి ముఖద్వారం ఇది. ఈ గుడి ఎంట్రీలో కూడా ఇట్లా షాప్స్ పెట్టారండి మనకి. గుళ్ళోకి అయితే సెల్ ఫోన్ అయితే నాకు అలౌ చేయలేదు వాళ్ళు, అందుకు మీకు లోపల చూపించలేకపోయాను. రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకెళ్ళటం, లక్ష్మణరేఖ, సీతా అమ్మవారు భిక్ష వేయటం, ఈ విధంగా ఫోటోలు అయితే ఉంటాయండి మనకి గుళ్ళోపల. ఇది గుడి ఎంట్రీ అండి పర్ణశాలకి. చూసారా, పర్ణశాల లోపల ఈ విధంగా విగ్రహాలు అయితే మనకి దర్శనమిస్తాయి. రావణాసురుడు తీసుకెళ్ళటం, ఈ విధంగా టికెట్ తీసుకున్నామండి బోట్ షేర్గా అయితే. భయపడుతూనే వెళ్ళామండి నీళ్ళల్లోకి వెళ్ళటం అంటే, కానీ ఎంజాయ్ చేసాము. ఒక పది నిమిషాల్లో ఇలా ఒక రౌండ్ వేసి తీసుకొచ్చేసారు. మనకి రిటర్న్లో వచ్చేప్పుడు పర్ణశాల నుంచి వెళ్ళేప్పుడు కూడా కనిపిస్తుందండి చిన్న అరుణాచలం అని చెప్పి గుడ్ టెంపుల్ ఒకటి. మేము వచ్చేప్పుడు వద్దాంలే అని చెప్పి రిటర్న్లో వచ్చాము. అక్కడ కోటి లింగాలు ఉంటాయటండి. ఆ లింగాలకి మనమే అభిషేకం కూడా చేసుకోవచ్చు. చిన్న అరుణాచలం టెంపుల్ ఇది. నేనైతే లోపలికి వెళ్ళలేదు, గుళ్ళో బాగా జనం ఉన్నారు. ఇదండి మా భద్రాచలం ట్రిప్పు. మీరు కూడా చూసి తప్ప తప్పకుండా విజిట్ చేయండి. Please like, share, subscribe. Thank you for watching.